మన ఇండియాలో ఒకప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ విరాట్ కోహ్లీ అయితే ఇప్పుడు మన విజయవాడ లో మాత్రం ఎవరు అంటే ఎటువంటి పోటీ లేకుండా బంపర్ మెజారిటీతో గెలుస్తాడు మన ఆనంద్ విరాట్ వాకలపూడి ఇంకా చెప్పాలంటే మన ఆనంద్ ఇక్కడ జరిగేది పెళ్లిరా ప్రచారం కాదు బాబా పెళ్లి ఎక్కడైనా ఆచారమే కావచ్చు కానీ మన విజయవాడ లో మాత్రం ప్రచారమే అది జరిగింది ఎవరి పెళ్లి పెళ్లి మరమటలంక నుంచి శ్రీలంక వరకు అందరూ ఈ పెళ్లి గురించి అయినా మా నానంద్ ఏమిట్రా విజయవాడ లేనట్టు హైదరాబాద్ అమ్మాయిని ప్రేమించాడు అనుకున్నాను తంది రైట్ చాయిస్ తాను ఎందుకు ప్రేమించాడో నాకు అర్థమైంది నానా నువ్వు పెళ్ళైపోయాక అమ్మాయిని పూర్తిగా విజయవాడ అమ్మాయిలాగా మార్చేయాలి క్యారే కైకురే అంటుందేమో చూసుకో ఆనంద్ గురించి బామ్మగారు నాలుగు మాటలు మాట్లాడతారు నేను అమ్మా మాట్లాడవే ఒరే ఆనంద్ నీ గుర్తుందా చిన్నప్పుడు నన్ను రోజు కథలు చెప్పమని అడిగేవాడివి కథలో రాజకుమారి గురించి అడిగినప్పుడు నీకో బొమ్మ ఇచ్చి ఈ బొమ్మ లాంటి రాజకుమారి నీకు భార్య అవుతుంది అన్నాను అంతే ఆ బొమ్మ ఇచ్చేవాడివి కాదు ఎంతో బాగా చూసుకునేవాడివి బొమ్మనే అంత ప్రేమగా చూసుకున్నావు అంటే ప్రేమించిన అమ్మాయిని ఇంకెంత బాగా చూసుకుంటావో నిజంగా నీకు రాజకుమారి లాంటి భార్య దొరికిందిరా మీరిద్దరూ సంతోషంగా ఉండాలి బామ్మ మాటలు చాలా స్వీట్ అండ్ టచింగ్ గా ఉన్నాయి అక్క పెళ్లికొడి గురించి అందరూ మాట్లాడుతున్నారు నువ్వు కూడా నాలుగు మాటలు మాట్లాడచ్చుగా మాట్లాడక్క పెళ్లైన తర్వాత అక్షర మాట్లాడిస్తుందో లేదో అసలే హైదరాబాద్ బిర్యానీ తిని పెరిగిన పిల్ల మాట్లాడక్క ఆనంద్ గురించి చెప్పాలంటే వాడు పుట్టాక కాదు వాడు పుట్టక ముందు నుంచే ప్రేమిస్తున్నాను వాడు కడుపులో ఉన్నప్పుడు బిడ్డ పుడితే నా ప్రాణాలికే ప్రమాదం అన్నారు డాక్టర్లు అయినా కూడా నా బిడ్డ నాకు కావాలని చెప్పాను అసలు ఆనంద్ పుట్టాకే మా జీవితంలో ఆనందం వచ్చింది ఈ పేరుతోనే నా రోజు మొదలవుతుంది నిద్రలే ఆనంద్ స్కూల్ బస్ వచ్చింది ఆనంద్ టిఫిన్ చేరా ఆనంద్ భోజనం చేరా ఆనంద్ పడుకోరా ఆనంద్ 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 ఈ పేరు నా ప్రపంచం అయిపోయింది వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అవర్ లైఫ్ ఇస్ మ్యారేజ్ మే అబద్దాలు ఆడైనా ఒక పెళ్లి చేయమంటారు ఎందుకు తెలుసా పెళ్లి తర్వాత అబద్దాలు ఉండకూడదని బి ఆనస్ పార్ట్నర్ బంధానికి నిజాయితీ అవసరం అది నీ దగ్గర చాలా ఉంది అక్షర ఏ రోజు బాధపడకూడదు బాధపడదు కూడా రే పెళ్ళాయక ఈ అమ్మని మర్చిపోవుగా ఐ లవ్ యూ గైస్ అమ్మ మాట్లాడిన దానికి కొంచెం సెంటీ అయ్యాను మీరంతా నా గురించి ఇంత బాగా మాట్లాడారు నేను మాత్రం అబద్ధం చెప్పాను అక్షరా నా మాట వింటుందనుకున్నాను వెయిట్ చేస్తూనే ఉన్నాను అబద్ధాలు చెప్తూనే ఉన్నాను ఇంకా చెప్పలేము

మా అమ్మాయిలు పక్కన పెట్టుకొని మీ అబ్బాయిలు బాలే కలిసిపోతేరే సరే సరే చెప్పు మా ఇద్దర్లో ఎవరు మస్తున్నారు నువ్వు అందంగా ఉన్నావు తన అద్భుతంగా ఉంది అరే ఏం చెప్పినవ్వయ్యా నువ్వు శుక్రియా షక్రియా సరే టైం టైమేది ఏ నాతో నీ ఇష్టం ఓట్కా ఓకే ఓకే హేయ్ తనేదో కోకోనట్ ఓకేనావేంటి ఇందాక వైన్ ఉన్నావు కదా గదంతే ఆ నంది కామ గురించి తెలవదు అది కాలమే తప్ప మాట మీద అస్సలు నిలబడదు ఓ సరే మీరేలా నువ్వెంత అవుతున్నావు అయితే నువ్వు కడుపు నిండా మిరిండా తాగు మేము మా పని చేసుకో దేశంలో ఆడపిల్లలు ముందుకు పోతున్నారు అనుకున్నా ముందుకు పోతున్నారు ఇప్పుడే అర్థం అవుతుంది భయ ఏందిది శాంపులా ద బాటిల్ ఇక్కడ ఆడ ఓ పర్లేదు లైట్ తీసుకో నేను లైట్ గానే తీసుకున్నాను కానీ అదే ఎక్కువ ఇట్స్ నేచురల్ ఆడది మందు తాగడం మగాడ మాట చేయడం ట్రెండ్ అయిపోయింది నేను ట్రెండ్ ఫాలో అవుతున్నాను అక్షరా మా విజయవాడలో అమ్మాయిలేం తక్కువ కాదు తెలుసా నీతో ఎవరు పోటీ దీనికి ఎక్కింది ఎక్కిందానంద్ దీని ఇట్లాగే ఇంట్లోకి తీసుకపోతే భోజనాలు కాదు భోనాలు పెట్టేస్తారు చూడు ఇప్పుడు మనం ఇంటికి కాదు నేరు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఓకేనా ఆనంద్ కీసీబు కిశి అందరి ముందు బాగోదు చాలు అవును నువ్వు ఎందుకు తాగలేదు నేను తాగితే మనల్ని ఎవరు తీసుకెళ్లేవారు నేను తీసుకెళ్లేదా ఓహో ఇది సూపర్ అయినా నేను తాగాలంటే మా ఇంట్లో బీర్ ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది తెలుసా తాగితే మా నాన్నతోనే తాగాలి ఆయన నోరు వెప్పి పాడుతుంటే నేను బీర్ ఎత్తి తాగుతుంటే ఆహా ఏ మజా వస్తుందో తెలుసా నాకు వస్తుంది ఏమొస్తుంది మజానా ఇందాక తిన్న పిజ్జా యు మీన్ అక్షరా అక్షరా ప్లీజ్ ప్లీజ్ దిస్ ఇస్ టూ మచ్ అక్షర నీకు విషయం చెప్పనా నిన్ను కలిసినప్పటి నుంచి ఇప్పటిదాకా నీలో చాలా చేంజ్ చూసాను అండ్ ఆనంద్ నేను వైన్ తాగుదాం అనుకుని వాట్కా తాగాను దట్స్ వై గోట్ సో డ్రంక్ అయినా నువ్వు నానేం అనలేదు గేమ్ మీ మై స్పేస్ థ్యాంక్ యూ యూనో వాట్ ఐ రియలీ లైక్ యూ హ ఐ రియలీ లైక్ ఏ హైదరాబాద్ నువ్వు విజయవాడతో డీప్ లవ్లో పడిపోతున్నాం హా సో వాట్ ఐ రియల్ లవ్ యూ మరీ అలా ముద్దులు పెట్టకో ఇందాక వాంతులు కారణం నేనే అనుకుంటారు పిన్ని గీ రోజు గీ పిల్ల దాగి చేసిన లోల్లి అంతా అయిన తాగాదు ఆనంది గల్లి గల్లిండదు అంతే కదా ఆనంద్ అయినా వైనంత తాగనే ఏముందిలేండి హెల్త్ మంచిదే కదా అరే మస్తు కవరింగ్ ఇచ్చిన మేము ఓట దాగిన మని పిన్నికి ముందరనే తెలుసు మేం పిన్ని దగ్గర ఏం డాయం నీరు చెప్పిందంటే మాకు మస్తు రెస్పెక్ట్ సైకాలజిస్ట్ బై ప్రొఫెషన్ ఇండిపెండెంట్ లేడీ పెండ్లి కూడా చేసుకోలే ఆనంద్ నీ గురించి అక్షర నాకు మొత్తం చెప్పింది వాళ్ళ అమ్మ కన్నా నా దగ్గర కొంచెం క్లోజ్నెస్ ఎక్కువ యువర్ ద రైట్ చాయిస్ ఫర్ హెరుగుందా చూసావా రాగానే ఆమ్లెట్ కావాలని అడిగింది ఇప్పుడు పెరుగు కావాలని అడుగుతుంది అప్పుడు ఎక్కింది దిగింది ఫ్రిడ్జ్ లో ఉంటుంది అక్షర ఎప్పుడు ఇంతే ఆనంద్ షీస్ అ వెరీ పువర్ డెసిషన్ మేక్ అందుకే దాన్ని మేము కన్ఫ్యూషన్ క్యూటీ అని పిలుస్తుంటాం యు నో తన ఒక క్వశ్చన్ మార్క్ లాంటిది తన నుంచి ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేయకే నేను ఏ రూమ్ లో పడుకోను ఈ రూమ్ ఆ రూమ్ నేను నా మూడు ఈ రూమ్ లో పడుకుంటావు నువ్వు ఆ రూమ్ లో పడుకో మరి నేను నువ్వు నా రూమ్ లో పడుకో నువ్వు గిజ్ వంటి ప్రోగ్రామ్ లో ఏం పెట్టకు మీ అమ్మానైనా గాళ్ల అమ్మనైనా మాట్లాడుకున్నాక నువ్వు ఏ ప్రోగ్రామ్ లు కావాలంటే అవి పెట్టుకో సమజైందా తనో సరదాగా అందినండి ఆహా మస్తు కారంగిస్తున్నావులే